ఓ మహాగణపతి నమః. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ ఈ విశ్వావసునామ సంవత్సరము ప్రపంచంలో ప్రతి ఒక్కరికి శుభాన్ని కలిగిస్తుందని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ విశ్వావసునామ సంవత్సరం అంటేనే శుభాలు చేకూర్చేది. ఇది కొన్ని రాసుల వారికి శుభాన్ని చేకూరుస్తుందని అనుకుంటున్నాను. ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి ఈ గ్రహకూటమి వస్తుంది. ఈ గ్రహకూటమి గురించి ప్రతి ఒక్కళ్ళు ఎవ్వరూ భయపడవలసిన పని లేదు. ఈ గ్రహకూటములు ప్రతి ఐదు సంవత్సరాలకి వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. ఈ గ్రహకూటమి వలన మీరు పఠించవలసిన మంత్రములు ఆపదా తత్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని ఒక మంత్రము. తర్వాత శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరామే. ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరు మూడు సార్లు మూడు సార్లు పఠించినా చాలు, అందరికీ శుభం జరుగుతుంది. ఆ తర్వాత శ్రీ సూక్తం, పురుష సూక్తం పఠించండి, అందరికీ మంచి జరుగుతుంది. ఆ తర్వాత ఆదిత్య హృదయాన్ని ఒకసారి పఠించండి, అందరికీ శుభం జరుగుతుంది. ఈ విశ్వావసునామ సంవత్సరం కొన్ని రాశుల వారికే కాదు, ప్రతి ఒక్కరికి శుభం చేకూరుస్తుంది.